బాలీవుడ్ అగ్ర హీరో హీరోయిన్లు అయినటువంటి abhishek bachchan, aishwarya Rai ఇద్దరు కూడా 2007లో వివాహం చేసుకున్నారు. అప్పటి నుంచి కూడా వాళ్ళు అయితే మాత్రం చాలా అన్యోన్యంగా ఉంటున్నారు. 2011 నవంబర్లో అయితే మాత్రం ఆరాధ్య పుట్టడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు అంటే కొన్ని సినిమాల్లో నటిస్తూ abhishek bachchan అయితే మాత్రం తెరపై కనిపిస్తున్నారు. కానీ aishwarya Rai అయితే మాత్రం అప్పుడప్పుడు ఏదో సామాజిక మాధ్యమాల ద్వారా తమ యొక్క సందేశాన్ని పంపిస్తూ మనకి వార్తల్లో కనపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరిపై కూడా abhishek bachchan, ఐశ్వర్యరాయ్పై కూడా రూమర్లు ఎక్కువైనాయి. ఇద్దరు కూడా విడాకులు తీసుకోవాలనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారనేటటువంటి అంశాలు అయితే మాత్రం తెరపైకి వచ్చాయి. ఈ మధ్య కాలంలో అనంత్ అంబానీ వివాహంలో కూడా వారిద్దరు కూడా అంటే ఇద్దరు కలిసి రాకుండా విడివిడిగా రావటం అయితే మాత్రం ఇక అది వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటారనే చర్చనీయాంశకు అయితే మాత్రం బలం చేకూర్చింది. అయితే తర్వాత జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, అంతకుముందు జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, వాళ్ళ మీద ఎప్పుడు కూడా రూమర్స్ వస్తూనే ఉంటాయి. అయితే దీనిపై abhishek bachchan అయితే మాత్రం కొంత వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకైతే మాత్రం ఆయన ఏలుకున్నటువంటి అంటే వివాహం మహోత్సవంలో పెట్టుకున్నటువంటి ఆ యొక్క రింగ్ ఏదైతే ఉందో aishwarya Rai అభిషేక్ బచ్చన్కి తొడిగినటువంటి రింగుని చూపిస్తూ మేము ఇంకా కలిసే ఉన్నాము కాబట్టి మీరు కథనాలు రాస్తూ ఉంటారు, మీకు ఆ కథనాలు రాయాలనేటువంటి ఆ యొక్క కుతూహలం ఉంటుంది కాబట్టి మాపై రాసుకోవచ్చు, మేము సెలబ్రిటీలు కాబట్టి మాపై ఎన్ని రూమర్స్ వచ్చినా సరే మేము భరించాలనే విధంగా abhishek bachchan చెప్పడం జరిగింది. మరోపక్క 2007లో వివాహం అయిన తర్వాత 2011లో నవంబర్లో ఆరాధ్య పుట్టడం జరిగింది. తర్వాత మొన్న ఏప్రిల్ నెలలో వాళ్ళు 17వ వివాహ మహోత్సవాన్ని కూడా జరుపుకోవడం జరిగింది. కానీ రూమర్లు వస్తూ ఉంటాయి, కానీ ఇప్పటివరకు కూడా మేము కలిసే ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరో పక్క abhishek bachchan గతంలో అయితే మాత్రం విడాకుల గురించి అంటే 50 సంవత్సరాలు పైబడిన వారు విడాకులు తీసుకోవచ్చు అన్నటువంటి అంశానికి సంబంధించి ఆయన అయితే మాత్రం ఒక లైక్ కూడా కొట్టడం జరిగింది. ఇది కూడా ఆ విడాకులు తీసుకుంటున్నారు అనే అంశానికి సంబంధించి బలాన్ని చేకూర్చిందని చెప్పేసి చాలామంది నెటిజన్లు అయితే మాత్రం చెప్పడం జరిగింది. దీనిపై అయితే మాత్రం abhishek bachchan ప్రస్తుతం అయితే మాత్రం ఆయన ఏలుకున్నటువంటి రింగును చూపించి, aishwarya Rai తొడిగినటువంటి ఆ రింగును చూపించి ఇప్పటికి కూడా మేము కలిసే ఉన్నామని చెప్పేసి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఈ యొక్క abhishek bachchan చెప్పినటువంటి ఈ అంశం అయితే మాత్రం ఇప్పుడు విడాకులు అనే అంశం తెరమరుగైనటువంటి ఘటన కాబట్టి మేము విడాకులు తీసుకోవట్లేదనే విధంగా ఆయన స్పందించినటువంటి స్పందన బట్టి మనం తెలుసుకోవచ్చు.